మానేరు పరివాహక ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక తవ్వకాలకు సంబంధించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆదేశాలను అమలుపరిచేలా చూడాలని రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ ను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టెముక్కల సురేష్ రెడ్డి కోరారు. రాజ్ భవన్ కు వచ్చినటువంటి ఆయన ఈ మేరకు గవర్నర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మానేరు నదిలో అక్రమంగా ఇసుక తవ్వకాలతోటి పర్యావరణానికి హాని కలుగుతూ ఉండటంతో పాటు నీటి మట్టం తగ్గడం, ప్రమాదాలు నెలకొనడం వంటివి జరుగుతూ ఉండటంతో తాము నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ని ఆశ్రయించినట్లుగా తెలిపారు. విచారణ జరిపిన ఎన్జీటీ ఇరిగేషన్ మైనింగ్ శాఖలకు చెరో 25 కోట్ల చొప్పున జరిమానా విధించిందని కూడా తెలిపారు. తమ అభ్యర్థనకు సానుకూలంగా స్పందించిన గవర్నర్ తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సూచిస్తామని హామీ ఇచ్చినట్లుగా తెలిపారు.
సైడ్ పెట్టి
గౌరవనీయులైనటువంటి రాష్ట్ర గవర్నర్ గారిని పెద్దపల్లి జిల్లాకు సంబంధించి మానేరు అక్రమ ఇసుక తవ్వకాల గురించి ఎన్జిటి ఇచ్చినటువంటి తీర్పును అమలుపరచాలని చెప్పేసి గవర్నర్ గారిని కలిసి కోరడం జరిగింది. అంటే ఈ మధ్యకాలంలో మన మే 21, 2024 రోజున National Green Tribunal South Zone వారు ఇచ్చినటువంటి తీర్పు ఏం తీర్పు అంటే, అక్రమంగా పర్యావరణ అనుమతులు లేకుండా ఇసుక తవ్వకాలు జరిపి కోట్లాది రూపాయల విలువ చేసి పర్యావరణాన్ని నష్టం చేసినందుకు గాను మైనింగ్ డిపార్ట్మెంట్కి 25 కోట్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి 25 కోట్లు ఫైన్ వేస్తూ 3 నెలల్లో కట్టాలని చెప్పేసి వాళ్లకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అదే ఆర్డర్స్ను తూచా తప్పకుండా గవర్నమెంట్ ఫాలో కావాలని చెప్పేసి వచ్చి గవర్నర్ గారిని విన్నవించడం జరిగింది.
గవర్నర్ గారిని కలిసారా మీరు ఇప్పుడు?
ఇప్పుడే గవర్నర్ గారిని కలిసి ఆ ఎన్జిటి ఇచ్చినటువంటి ఆర్డర్స్ని వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఏ విధమైనటువంటి అక్రమంగా ఇసుకను తవ్విస్తున్నారు, అటువంటి రైతులకు కానీ సాగునీరు తాగునీరుకు ఏ విధంగా నష్టం జరుగుతుంది, ఆ రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, ఈ అన్ని వివరించి ఆడ చెక్ డ్యామ్లు లేకున్నా కానీ చెక్ డ్యామ్లు ఉన్నట్లు రిపోర్ట్లు ఇచ్చి అన్ని తప్పుడు రిపోర్ట్లు ఇచ్చేసి డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ ఫామ్ చేసి భూగర్భ జలాలు నీటి మట్టం అంటే తగ్గినా కానీ దాన్ని ఎక్కడో అని దొంగ రిపోర్ట్లు ఇచ్చుకుంటూ అంతా ఈ ఇసుకను తవ్వకాలు చేయొచ్చు అని చెప్పేసి అక్రమంగా అన్ని విధాల పర్యావరణాన్ని నష్టం చేస్తూ విపరీతమైన నష్టం చేసి దాదాపు 2,97,00,000 విలువ చేసేటువంటి మెట్రిక్ క్యూబిక్ మెట్రిక్ ఇసుకను మన ప్రాంతం నుంచి ఈ తెలంగాణ ప్రాంతం నుంచి దాదాపు 265 క్వారీల ద్వారా ఇల్లీగల్గా తవ్వడం జరిగింది. మరీ అన్యాయం. ఒక మా పెద్దపల్లి నుంచి ఒక సంవత్సరంలో 1200 కోట్ల ఇసుక తరలించడం జరిగింది. కానీ టెండర్లు కాల్ చేసింది మాత్రం 98 కోట్లకు మాత్రమే. అంటే ఇదంతా ఎటు పోతున్నది అంటే అన్ని department, irrigation department, mining department, revenue department, police శాఖ వీళ్ళందరూ కుమ్ముక్కై ఆ కాంట్రాక్టర్లకు వత్తాసు పలుకుతుంది తప్పితే రైతుకు కానీ అక్కడ ప్రజలకు కానీ ప్రజానికి కానీ పట్టించుకోకుండా తీవ్రమైనటువంటి అన్యాయం చేసి ప్రాణాలు పోయినాయి. ఆ ప్రాంతానికి తీవ్ర నష్టం జరిగిందని మేము గవర్నర్ గారికి విన్నవించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని పిలిచి దీన్ని తప్పకుండా చూసి దీన్ని ఏం నడుతున్నదో చూడాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు అవన్నీ చేస్తూ చేస్తూ ఇక్కడ దాకా వచ్చింది. మేము డిస్ట్రిక్ట్ లెవెల్, తర్వాత state level, even principal secretary, ministry of environment, forest, climate control, New Delhi వారికి కూడా మేము విన్నవించడం జరిగింది. ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ జరిగినాకనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులో కూడా వాళ్ళను తప్పుపడుతూ 20-25 కోట్లు, 50 కోట్ల పెనాల్టీ కూడా ఇవ్వడం జరిగింది.
తీర్పు ఎప్పుడు వచ్చిందన్నా? తీర్పు ఎప్పుడు వచ్చింది?
మే 21, 2024.
అంటే
ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా అదే కంటిన్యూ చేస్తుంది.
కంటిన్యూ
చూసి చూడనట్టు నిర్లక్ష్య వైఖరిస్తుంది.
గవర్నర్ గారు ఏమన్నారు?
సానుకూలంగా స్పందించి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని పిలిపించి ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మైనింగ్ డిపార్ట్మెంట్ అందరితో కూర్చొని మాట్లాడి ఏం జరుగుతుందో దీనికి ఆర్డర్స్ మాత్రం తప్పకుండా పాటించాలని చెప్పడం జరిగింది.